హలో బ్రదర్, రెడ్ బుక్ కాదు, ఆయనకు రెడ్ బుక్కే. ప్రజలను భయ ఇట్లా మా జగన్ సార్ చేయలేదే. రెడ్ బుక్ పెట్టలే, గ్రీన్ బుక్ పెట్టలే, పసుపు బుక్ పెట్టలే, యా బుక్ పెట్టలే. ఇట్ట బుక్కులు పెట్టింటే ఈ ప- ఈ అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళంతా నిలబడిందిరా. ఇక్కడ పులివెందులో ఈ రోజు రౌడీజం చేసే వాళ్ళు నిలబడిందిరా అంట చెప్పునా. ఈరోజు పులివెందులో రౌడీ ఒక్క బజార్ రౌడీ కూడా ఈ పొద్దు ఇట తిరగబడిందిరా. ఆ రోజు మేము ఆ భయం పెట్టి భయం పెట్టకూడదు, ప్రజలను భయపెట్టకూడదు, ప్రజలను ఎప్పుడూ కానీ మనసు మనసుతో గెలుచుకోవాలనే నడుస్తున్నాడు. ఒక్క మాట అదే రౌడీయిజం పాతకాలం పాత జగన్ బయటికి తీస్తే ఎట్లుంటుందో ఇలా చరిత్ర వీళ్ళకి అర్థం కాలే. ఏనో లోకేశనా బాగా గుర్తుపెట్టుకో, ఇది మాత్రం గ్యారెంటీ బా. ఇదో ఈడ భయపడాడు పులివెందుల్లో పుట్టినోడు ఎవడు భయపడేవాడే లేడు. నువ్వు ఇంకోటి గుర్తు చేసుకోవాలి ఏమంటే, మేము చేసినాము ఈ రిగ్గింగ్లు చేసుకున్నాము, ఇంకా పులివెందుల మందే మనం కంచకోటే అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. రేపు రాబోయే రోజుల్లో మీరు ఈ- ఇంతకంటే ఘోరంగా మా జగన్ సార్ ఒక మాట అంటే ఇంతకంటే ఘోరంగా జరుగుతుంది. మీరు పక్క నుండి మండలాల నుంచి పిలుచుకొచ్చిన జనాలు ఒక్కరు కూడా బయటికి పోరు పులివెందుల దాటి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నామినేషన్ కాదు అసలు వీళ్ళకి దిక్కుండరు మళ్ళా.